వర్ధంతి జరుపుకుంటున్నామంటే ఆనాడు ఆయన సాధారణ కుటుంబంలో పుట్టి అణగారిన వర్గాల్లో నుంచి ఆయన ప్రపంచ మేధావిగా ఎదిగినాడు. ప్రపంచ మేధావిగా ఎదగడమే కాదు, నాలుగు ఖండాలను చదివి ఈరోజు ఆయన చదివి చేసినటువంటి డాక్టరేట్ అయితేనేమి, ఆయన చేసినటువంటి అభ్యాసం అయితేనేమి, ఆయన పేరులో కూడా ఆయన ఒక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి వాళ్ళ ఉపాధ్యాయ గురువును ఆయన పేరు ముందర పెట్టుకొని భీమ్రావు అంబేద్కర్గా ఆయన నామకరణం చేయించుకున్నాడు. ఈరోజు అంబేద్కర్ లేకపోతే భారతదేశంలో మన పరిస్థితి ఏంటి? అయితే భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆయన నిద్రాహారాలు మాని, అన్నహానాలు మాని, కుమారుడు పక్క చనిపోతే ఆ కార్యక్రమాన్ని కూడా లేకుండా భారతదేశ ప్రజల కోసం ఆయన లండన్ వెళ్ళి భారత రాజ్యాంగాన్ని పరిశీలించి చదివి దాన్ని క్షుణ్ణంగా రాసినటువంటి మహా వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఈరోజు మనం ఈ పొద్దు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ స్థితిలో ఉన్నామంటే భారత రాజ్యాంగ, భారత రత్న భీమ్రావ్ అంబేద్కర్ ఆశయ సాధన అని మనం చెప్పుకోవాలి. ఎన్ని తరాలు మారినా ఈనాడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో యుగం మారబోతుంది. అయినప్పటికీ 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినప్పటికీ ఎన్నెన్నో కంప్యూటర్ యుగాలు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతుంది, విద్యా వ్యవస్థ మారుతుంది, రాజ్యాంగం మారలేదంటే ఆ ప్రపంచ మేధావి రాసినటువంటి రాజ్యాంగానికి ఉన్న శక్తి ఈనాడు ఒక ముఖ్యమంత్రి అయినాడంటే, ఒక ప్రధానమంత్రి అయినాడంటే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ను బేస్ చేసుకుని ఈనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనగారిన ప్రజలు ఆయన ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఇది మన కుటుంబాలలో భారత రాజ్యాంగం యొక్క విచక్షణ రహితాన్ని అర్థమయ్యే విధంగా మన బిడ్డలకు తోడ్పాటుగా అర్థమయ్యే విధంగా తెలియజేయాలని 69వ ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ ఈనాడు కదిరి ప్రాంతంలో ఒక బీసీ కందికుంట శాసనసభ్యులు గారు కదిరిని అభివృద్ధి చేయడానికి ఆయన నిద్రాహారాలు మాని ఆ అభివృద్ధి కోసము అటు చంద్రబాబు గారితో అయితేనేమి, అటు కేంద్రంలో అయితేనేమి శాయశక్తిలో పోరాడుతూ కదిరి అభివృద్ధి ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని కూటమి నాయకులు పడుతున్నారు. ఈ పడుతున్న శ్రమలు ముఖ్యంగా మా శాసనసభ్యుల యొక్క కృషి ఎంతో ఉందని తెలియజేస్తూ అంబేద్కర్కు మరోసారి జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను.